సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం నుంచి ఒక మాటను ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప సాక్షి సమూహం అనగా ఈ హెబ్రీ పత్రికలో అనేక మంది భక్తుల గురించి వ్రాయబడింది. వారి విశ్వాసముల గురించి, వారి త్యాగపూరితమైన జీవితం గురించి, వారు క్రీస్తు కొరకు పడిన శ్రమల గురించి, హతసాక్షులైనటువంటి విధానాన్ని గురించి, ఇవన్నీ కూడా ఈ యొక్క హెబ్రీ పత్రికలో రాయబడింది. వారందరిని ఉద్దేశించి ఇంత గొప్ప సాక్షి సమూహము మనలను మేఘం వలె ఆవరించిందంట. అంటే మేఘం ఎలా ఆవరించుంటుందో అలా అనేకులు మన ఎదుట రోజు గొప్ప సాక్షులుగా నిలుస్తున్నారు. వారందరినీ చూసినప్పుడు మనం కూడా అంటే వారి వలె సులువుగా చిక్కులు పెట్టి ప్రతి పాపాన్ని విడిచిపెట్టాలంట. విడిచిపెట్టి విశ్వాసములో కర్తయను దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెట్టాలంట. పరిగెట్టాలంటే భౌతికంగా రన్ ఫర్ జీసస్ అని పరిగెడుతుంటారు కొంతమంది. అలా కాదు, ఇది ఆత్మ సంబంధమైన పరుగు, పాపాన్ని జయించే పరుగు, వాక్యానుసారంగా జీవించేటువంటి పరుగు. సులువుగా పాపం సులువుగా మన జీవితంలోకి వచ్చేవచ్చు. చిన్నదే కదా అనుకుంటాం, కానీ చిన్నదైనా పెద్దదైనా పాపం అన్నది పాపమే. కనుక వాటన్నిటిని విడిచిపెట్టి మనం కూడా ఆ సమూహంలో చేరాలి. ప్రియమైన వాళ్ళ, గొప్ప సాక్షులు ఉన్నారు మనకు. మనం కూడా ఆ కోవలో మనం నడిపించబడాలి. వారి తర్వాత ఈనాడు దినాల్లో కూడా అనేక మంది సాక్షులు మా దగ్గర నిలబడుతున్నారు. వారి త్యాగపూరితమైన జీవితము, వారి సమర్పణ, ఇవన్నీ కూడా మనల్ని ఆవరించి ఉన్నాయి. ఒక ఏసన్న గారు కావచ్చు, ఒక భక్త్ సింగ్ గారు కావచ్చు, ఇంకా చాలామంది మనకి పేర్లు అందరికీ తెలియకపోయినా, అలాగే మిషనరీలు కూడా ప్రియమైన వాళ్ళ మన దేశానికి వచ్చి సేవ చేసిన గొప్ప మిషనరీలు, ఒక విలియం కేరీ కావచ్చు, William Tyndale, John Wycliffe, Martin Luther, ఇలా ఇంకా చాలామంది గొప్ప భక్తులు ఉన్నారు. అలాగే యోహాను గారి శిష్యుడైన పాలికార్ప్, వీళ్ళందరూ గొప్ప సాక్షులు. అలాగే ఈనాటి దినాల్లో ప్రియమైన వాళ్ళ మరి మరి నిన్నగాక మొన్న చనిపోయినటువంటి మన ప్రవీణ్ పగడాల గారు, వీళ్ళందరూ కూడా మనల్ని సాక్షి సమూహాలుగా మనల్ని ముందుకు నడిపిస్తున్నారు. ప్రియమైన వాళ్ళు, వీళ్ళ సాక్ష్యాన్ని చూచినటువంటి మనము కూడా ప్రేరేపణ పొంది వారి వల్లే ముందుకు సాగిపోవాల్సిందే. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వాసమునకు కర్తయును దాన్ని కొనసాగించేవాడనైన యేసు వైపు చూస్తూ మన ముందున్న పందెపు రంగంలో మనం ఓపికగా పరిగెత్తి ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రభా, మీకు వందనాలు నాయన, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ చెప్పబడిన వాక్యాన్ని బట్టి మేమందరం కూడా గొప్ప సాక్షి సమూహం వలె మార్చబడి అనేకులను మేము కూడా ఆకర్షించినట్లుగా, అనేకులను మేము కూడా మీ సన్నిధికి నడిపించినట్లుగా మీరు కృపతో జ్ఞాపకం చేసుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.